ఏ నాయకుడు కూడా చెప్పాడు. అట్లా సాంప్రదాయం కూడా ఎక్కడ కూడా రాజకీయాల్లో ఉండదు.
స్టార్ట్ స్టార్టింగ్ లా కార్యకర్తల విషయంలో జైలుకి వెళ్ళిన ఏదున్నా రెస్పాన్సిబిలిటీ నాదే అని చెప్పేసి అన్న, మరి ఇప్పుడు ఖండిస్తున్నారు అంటే ఏంది రెండు రెండు మాటలు?
నేనే నేనే నేను ఎప్పుడూ ఖండించినా ఏంది ఆ తప్పును ఖండిస్తున్నా నేను.
ఓకే
ఒకవేళ కార్యకర్త చేసిందా ఎవరు చేసిందో తెలియదు ఇంకా ఎంక్వైరీలో. ఒకవేళ అది కార్యకర్త చేసినా కానీ కార్యకర్తని మందలిస్తా, క్రమశిక్షణ నేర్పిస్తా, కాపాడుకుంటా అని చెప్తున్నా. ఈరోజు కూడా congress పార్టీ కార్యకర్త తప్పు చేసినా కాపాడుకుంటా, మందలిస్తా, క్రమశిక్షణ నేర్పిస్తా. ఒకవేళ congress పార్టీ కార్యకర్త చేసిండైతే కానీ అది పద్ధతి మంచిది కాదు అని చెప్పుకుంటా, మందలించుకుంటా, కానీ కార్యకర్తను మాత్రం మళ్ళీ కాపాడుకుంటా అంటున్నా.
ఓకే. అయితే మీ ఇష్యూ తర్వాత దాదాపుగా జాయిన్ అయినటువంటి తొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి మొదలవుతుందంట. సో పాత congress వర్సెస్ కొత్త congress అన్నట్టు. సో దీనికి ఒక పునాది వేసిన వాళ్ళు అయిపోయినారు అన్న మీరు మొత్తానికి.
అంటే
అది అంటే ఎంతవరకు సపోర్ట్ చేయొచ్చు అంటారు ఆ సంస్కృతిని ఇట్లా తీసుకోవడం? దాదాపు ఇంకో పది మంది వస్తున్నారు, పదిహేను మంది వస్తున్నారు అని చెప్పేసి కూడా మా పిసిసి అధ్యక్షుడు గారు చాలా సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. సో చేరికల వల్ల ఒక కార్యకర్త ఎంతవరకు నష్టపోతాడు అనేది
నేను ఏదున్నా నేను స్ట్రైట్గా ఉంటానా. సరే రాజకీయాలు ఏమంటుంది ఏందని నాకు తెలియదు, కానీ నేను స్ట్రైట్గా ఉండే మనిషిని, కొంచెం ఎథిక్స్తో ఉండాలనుకునే వ్యక్తిని కాబట్టి నేను చెప్తున్నా. నా సొంత అభిప్రాయంగా చెప్తున్నా, నేను ఏదో పార్టీ అభిప్రాయమో పార్టీ నా సొంత అభిప్రాయంగా నేను ఫిరాయింపులకు వ్యతిరేకము, ఫిరాయింపులకు మేము వ్యతిరేకం అని చెప్తున్నా కదా, అది నా సొంత అభిప్రాయం.
అదే మీ సొంత ఓకే
ఇప్పుడు పార్టీ స్టాండ్లు నేను కాదన్న ఇన్వాల్వ్మెంట్ నాకు సంబంధం లేదు, కానీ నా అభిప్రాయం చెప్తున్నా.
అవును
ఎందుకంటే దాంట్లో మంచి చెడ్డ ఉంటాయి, నష్ట లాభాలు ఉంటాయి కాబట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏందో నాకు తెలియదు, కానీ నేను దానికి వ్యతిరేకం కాబట్టి నేను దాన్ని ఒప్పుకోలేదు.
అదే నేను చాలా నష్టపోతాడు కానీ కార్యకర్త అట్లా చేయడం వల్ల
ఉంటుంది కదా అన్న. ఇప్పుడు వాళ్ళు వస్తారు, ఎట్లయినా వాళ్ళ పెత్తనం జరగాలనుకుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు ఎంబడి వచ్చిన వాళ్ళదే వాళ్ళని తీసుకొని మళ్ళీ గెలిపించుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ వర్గం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఈడ congress వాళ్ళది ఏమైతే పది సంవత్సరాలు వాళ్ళతోనే కొట్లాడుతుంది, మళ్ళీ వాళ్ళు పెత్తనం చేస్తారంటే వీళ్ళు జీర్ణించుకోలేరు, వీళ్ళకి వీళ్ళు నిరుత్సాహంగా వెళ్ళిపోతారు కదన్న, బాధపడతారు కదా.
ఓకే.
అది దానివల్ల ఏమవుతుందంటే అరే ఎవరు ఉంటే అక్కడ వాళ్ళతో ఇబ్బంది జరుగుతుంటుంది. పార్టీ కార్యకర్త పార్టీ కార్యకర్త బాధపడితే ఆటోమేటిక్గా మనకి ఇబ్బందే కదన్నా.
రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, kata srinivas goud గారి పాత్ర ఎంతవరకు ఉంటుంది? ఎంత
నికాసమైనటువంటి కార్యకర్తను తప్పకుండా కాపాడుకుంటాం, వారికి బీఫామ్లు ఇప్పిస్తాం, తప్పకుండా ఎంబడి తిరిగి తప్పకుండా గెలిపిస్తాం.
బీఫామ్లో ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ మీ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి వారి పెత్తనం అనేది, వారి మాట అనేది అంతో ఎంతో చెల్లుతుంది. మీ మాట చెల్లుతుంది అని చెప్పేసి అనుకోవచ్చా ఇక్కడ? ఇప్పుడు ఆయనతో
ఆయన ఎంబడి వచ్చినోడు ఎవడన్నా నలుగురు పేర్లు చెప్పాను. ఆయన ఎంబడి బీఆర్ఎస్లోకి వెళ్ళి
ఏమో రేపు టికెట్ సమయంలో రావచ్చు కదా,
నేను ఏం చెప్తున్నా, ఆయన ఎంబడి ఉన్నోడు బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చినోడు నలుగురు పేర్లు చెప్పమని అంటున్నాను నేను.
రేపు టికెట్ కోసం రావచ్చు కదా అని అంటున్నాను.
పటాన్చెరులో పటాన్చెరు congress లో నికాసమైనటువంటి కార్యకర్తకి ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా రోడ్ ఎక్కైనా సరే కార్యకర్తను కాపాడుకోవడానికి కొట్లాడైనా ఇప్పించి గెలిపించుకుంటాం. ఎందుకంటే మొన్న పది సంవత్సరాలతో నిలబడే కార్యకర్త ఆషామాషి కాదు, చాలా చాలా అన్ని విధాలా నష్టపోయి నిలబడే కార్యకర్త అని చెప్తున్నాను నేను. వాళ్ళని కాపాడుకునే బాధ్యత మాకుంది.
ఓకే,
దా కార్యకర్త గురించి నాది రెస్పాన్సిబిలిటీ, ఎంత దూరం అన్నా పోయానని కొట్లాడతా.
రెస్పాన్సిబిలిటీ మీది.
ఎందుకంటే కార్యకర్తని పదిహేను సంవత్సరాలు మోసిన కార్యకర్త ఈ రాసి రంపన పెట్టిన నాయుడా, ఇదే మైపాల్ రెడ్డి నానా బాధలు పెట్టిన కార్యకర్తలు పోలీసు వాళ్ళని పెట్టుకుని కేసులు గీసులు నానా రా రాసి రంపన పెట్టి అయినా నిలబడ్డారు కార్యకర్తలు జెండాను వదలకుండా.
ఓకే.
అలాంటి కార్యకర్తలని ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం వచ్చినాక మేము కాపాడకపోతే ఎందుకన్నా?
<clears throat> ఇంకోటి మార్కెట్ కమిటీలు కావచ్చు, రకరకాల చైర్మన్లు ఉంటాయి ఒక ఎమ్మెల్యే చేతిలో. మీ కార్యకర్తలకు ఆ విషయంలో అయినా న్యాయం జరుగుతుందా? లేకపోతే
బరాబర్ న్యాయం జరుగుతుంది, పార్టీ జరుగుతుంది అని ఇంకా మా దగ్గర ఇంకేం కాలే, అన్నీ అట్లనే ఉన్నాయి.
జరుగుతుందా? ఓకే.
తప్పకుండా జరుగుతుంది. కార్యకర్తలకి ఇవ్వకపోతే బయట వాడికి తీయరు కదా, ఇయ్యని కదా. అట్లా congress కార్య వర్గం ఏమున్నది, వర్గం వచ్చినోడు కూడా అంటుంటే నేను మళ్ళీ ఎవడొచ్చిండు, నీ ఎంబడి వచ్చినోడు వాడు నలుగురు పేర్లు చెప్పంటున్నా కదా, నేనే అడుగుతున్నా కదా.
అంటే వాళ్ళ వర్గం అట్లా ఏమన్నా పోతే
నీ ఎంబడి వచ్చినోడు లేవు, టీఆర్ఎస్ లో టీఆర్ఎస్ లో నీ మీద ఎవరికి నమ్మకం లేదు, టీఆర్ఎస్ లో ఒక్కటి రాలే.
ఓకే.
నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నువ్వు కనీసం ఇన్నిసార్లు చేసినావు, నీ ఎంబడి రావాలి కదా అందరూ.
అవును.
కా ఒక్క కార్యకర్త కదలలే నేను ఎంబడి. టీఆర్ఎస్ లో టీఆర్ఎస్నే ఉన్నా. ఈయన సింగిల్ ఏక్ నిరంజన్ వచ్చింది. అదే ఆయన స్వార్థం గురించి, పార్టీని ఏదో పార్టీ మీద ప్రేమనో కార్యకర్తల మీద ప్రేమ కాదు. ఆయన బతకడానికి మళ్ళీ ఆయన ఏదన్నా ఇదన్నా మళ్ళీ ఇట్లాంటి దౌర్జన్యాలు చేసుకుంటా అందరినీ అణచివేసుకుంటా పీడించుకుంటా మళ్ళీ సంపాదించుకోనికి
ఓకే. సో టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని రేపు గెలిపించుకుంటారు మీరైతే సీట్.
బరాబర్ గెలిపించుకుంటామన్నా. ఎందుకు గెలిపించుకోము?